పిడతల్లోనూ సూర్యుల్లోనూ మడతల్లోనూ ఇది కాదు మనం కూర్చోవలసింది. దేంట్లో కూర్చోవాలంటే పరలోకమందు కూర్చుకోవాలి. ఎందుకు? అక్కడ మనం చూసేది ఆయన్ని. అక్కడ నాటుకోవాలి. నాటవలసిన ఎక్కడ నాటాలి? పరలోకంలో నాటుకోవాలి. పరలోక బ్యాంకులో వేసుకోవాలి. మనం ఏ బ్యాంకులో వేస్తున్నాం? స్టేట్ బ్యాంకులోను, ఆంధ్ర బ్యాంకులోను, ఏదో ఒక బ్యాంకులో నెమ్మది తెచ్చుకొని బుక్ ఎక్కడ పెట్టుకుంటాం. ఈ బ్యాంకులో వేసుకుంటున్నా కరెక్టే. ఏసై ముందే చెప్పాడు, ఇక్కడ ఏం పెడతాం? చిమ్మిట, ఇంకా తుప్పు, రకరకాల చెదలు, పురుగులు, చెదలు, దొంగలు ఎంతమంది కాసుకొని ఉంటారు. పరలోక బ్యాంకులో వేస్తే అక్కడ ఎవడ ఎత్తుకుపోతాడా? మరి ఎక్కడ ఏ బ్యాంకులో వేస్తున్నాడు? కానీ ఏసై చెప్పింది ఏంటి? దేవుని రాజ్యమును ఆయన నీతి.